ఎప్పటికప్పుడు వార్తల కోసం దండోరా జనం గుండె చప్పుడు న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ను క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ప్రయాణంలో రాజకీయ అండదండలతోటి ముందు నడిపించినందుకు మరి అన్నగారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ క్రమంలోనే భవిష్యత్తులో కూడా మాకు ఎంఆర్పిఎస్ పక్షాన అన్నగారికి అండగా ఉండాల్సిన సమయం ఏదొచ్చినా ఖచ్చితంగా మేము అండగా ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి అన్నగారికి ఎంఆర్పిఎస్ మండల కమిటీ పక్షాన చిన్న సన్మాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఎందుకంటే మరి న్యాయం చేస్తే పెడితే ఆశ కొడితే భయం అని అంటారు, పెడతామంటే ఆశ కొడతామంటే భయం అని అంటారు. కాబట్టి మాకు పెడతామన్న వాళ్ళు దగ్గర తీసి వర్గీకరణ చేసిండ్రు కాబట్టి ఆ ఫలాలు మేము త్వరలోనే అందుకోబోతున్నాం. కాబట్టి మరి అన్నగారికి కృతజ్ఞతగా ఎంఆర్పిఎస్ మండల కమిటీ ఆధ్వర్యంలో చిన్న సన్మాన కార్యక్రమం చెప్పడం జరిగింది. అన్నగారికి కూడా భవిష్యత్తులో ఎలాంటి అవకాశం వచ్చినా ఎంఆర్పిఎస్ మండల కమిటీ పక్షాన, జిల్లా కమిటీ పక్షాన మరి అండగా ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాము.
దాన్ని అణగదొక్కే కార్యక్రమం సమాజంలో ఎప్పుడూ ఉంటాయి. ఎన్ని సుత్తెతోని దెబ్బలు పడితే కానీ ఇవాళ ఎంఆర్పిఎస్ ఈ స్థాయికి రాలేదు. తర్వాత ఈ రాజకీయ వ్యవస్థలో అందరూ మెడలు వంచుకుంటూ, అందరినీ కన్విన్స్ చేసుకుంటూ, మా జాతికి జరిగిన అన్యాయం కళ్ళ ముందర చూపిస్తూ ఈరోజు అందరినీ ఒప్పించి, తర్వాత అత్యున్నత న్యాయస్థానం నుంచి మరి ఉత్తర్వులు తీసుకొని న్యాయం మా పక్కన ఉన్నదని చూపించుకొని, తర్వాత రాజకీయ నాయకులందరినీ కూడా మెప్పించి ఈరోజు ఈ స్థాయికి వచ్చి రిజర్వేషన్లు సాధించి ABCD వర్గీకరణ చేయాలని సుప్రీంకోర్టు చెప్పింది. అయినప్పటికీ కూడా దాన్ని కాలయాపన చేసే ప్రయత్నాలు ఎన్నో జరిగినాయి, ఎన్నో కుట్రలు జరిగినాయి, మీకు అందరికీ తెలుసు. అయినప్పటికీ ఒక్కవాడి ధైర్యంతో మరి ఉద్యమకారులు, స్పందించే రాజకీయ నాయకుల తోడుతో ఈరోజు ఉద్యమం ఫలితాలు అనుభవించే రోజులు వచ్చినాయి. అదే మరి ప్రజల మనసుల అన్నింటిని కూడా డైవర్ట్ చేయాలనే కుట్రలను తెరదించి సమాజ నిర్మాణం జరగాలి, సమాజంలో తారతమ్యం ఉండొద్దు, డాక్టర్ భీమరావు సాహెబ్ అంబేద్కర్ కలలు కన్నా ఈ భారతదేశం ఇది కాదు. ఇన్ని సంవత్సరాలైనా అది నెరవేరలేదు. అది నెరవేరాలంటే ఇలాంటి ఎంఆర్పిఎస్ ఉద్యమాలకు ఊపిరి పోసి ఆ తారతమ్యాలను పారదోలిన నాడే నిజమైన రిజర్వేషన్లు కల్పించడానికి, రిజర్వేషన్ కల్పించిన స్ఫూర్తిని ఇవ్వాలనే ఆలోచనతోని మరి ఈరోజు.